ఇది మాకు నేచురల్‌గా దొరికినది. అడవిలో వెళ్ళి కోసుకొని తెచ్చి అమ్ముకుంటున్నాం. బుట్ట 50 రూపాయలు.
ఇంత కొండ మీదకి వచ్చినా కూడా ఇల్లులు ఉన్నాయి చూడండి. కొండ మీద ఇల్లులు, ట్రైబల్స్ ఇల్లులు. చాలా న్యాచురల్గా ఉంటారు ఇక్కడ ఇల్లు. చూడండి, ఇక్కడ న్యాచురల్గా పండించినటువంటి ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. న్యాచురల్ ఫ్రూట్స్, అడవిలో పండించినటువంటి ఫ్రూట్స్ అన్నమాట ఇవి. గుమ్మడికాయలు, అడవిలో పండినటువంటి రియల్ న్యాచురల్ ఉసిరికాయలు.
బుట్ట ఎంత కావాలరా?
ఏ అక్క, ఇదక్క, ఇదక్క, నువ్వు చెప్పే చూడు, ఇది కాయదా?
పప్పర పనస, పప్పర పనస అది. పప్పర పనసే కదా? అదే పప్పర పనస.
పప్పర పనస అంట, అడవిలో పండింది, న్యాచురల్.
ఆ పిల్లని తీసుకురామా? నిలబడ, పర్స్ తీసుకురా. మాయ్, సురేఖ.
వావ్. గడ్డలు, చామగడ్డలు. అయ్యో, కింద పడిపోయినాయా? మన సైడ్ చిన్న చిన్న గడ్డలు ఉంటాయి కదా, ఇది అడవిలో న్యాచురల్గా వచ్చినటువంటి గడ్డలు. చూడండి. ఇదేంటిది? ఇదేం ఫ్రూట్?
అయ్యి జీడిపళ్ళు.
జీడిపళ్ళు.
జీడిపళ్ళు అంట. నల్ల జీడిపళ్ళు అంట. చూసేదానికి కొంచెం వెరైటీగా ఉన్నాయి. రామఫలం మన సైడ్ చాలా తక్కువ దొరుకుతాయి. ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. హైలైట్ ఏంటంటే పనస. పనస చూడండి. ఛా, పైనాపిల్. పైనాపిల్ చూడండి ఎలా ఉందో రోజ్గా. మనం ఎప్పుడు ఎల్లోగా చూస్తుంటాం కదా, ఇది రియల్గా అడవిలో పండింది ఇది.
కలర్ చూడు, ఇక్కడ చూడు.
వావ్, చాలా బాగుంది.
మాది నెల్లూరు.
పైనాపిల్ మనం తీసుకున్నాం. దీన్ని వీళ్ళు ఎలా అమ్ముతున్నారు, వాళ్ళ రేట్లు ఎంతో, వాళ్ళ కష్టానికి ఫలితం ఎంత ఉంటుందో మనం ఒకసారి చూద్దాం. ఎంతమ్మా ఇది ఫ్రూట్? 50 రూపీస్. ఇదే పండుని మనం మన విలేజ్లో కొనాలంటే 100 రూపీస్ కానీ 120 రూపీస్ దాకా ఉంటుంది. ఇక్కడ కేవలం
న్యాచురల్.
ఇది 50 రూపీసే, అందులో న్యాచురల్ అడవిలో దొరికే ఫ్రూట్ ఇది. పండించింది, మందులేసి పండించింది కాదు, అడవిలో న్యాచురల్గా పండిన ఫ్రూట్ 50 రూపీస్ ఓన్లీ. మనం ఒకటి కొందాం.
చూడండి, ఇవేంటో తెలుసా? రామాఫలం ఫ్రూట్స్. మన సైడ్ చాలా తక్కువ దొరుకుతాయి. చూడండి, చూసారా ఒకసారి మీరు దీన్ని బాగా గమనిస్తే చూడండి, ట్రెడిషనల్గా ఎంత న్యాచురల్గా ట్రెడిషనల్. ఇది అడవిలో ఉండే ట్రెడిషనల్ అనమాట. బుట్టలో పెట్టి ఎంత నీట్గా, ఎంత చూడడానికి ఎంత ముచ్చటగా ఉందో చూడండి. దీని కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ ఓన్లీ. ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి? 1, 2, 3, 4, 5, 6 ఉన్నాయి, 6 ఉన్నాయి. ఇంత నీట్గా ట్రెడిషనల్గా ప్యాక్ చేసి మనకి కేవలం 100 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఇది ఇలా మేము ఇట్లా రావడం వల్ల చాలా విషయాలు మేము తెలుసుకున్నాము.
ఊరుంది.
చూడండి, న్యాచురల్ చామ దుంపలు.
కోసేసుకోవచ్చు మీరు.
మనకు చిన్న చిన్న దొరుకుతాయి అనమాట. అవి పండించినట్టు, ఇవి న్యాచురల్గా అడవి దొరికినవి.
అది కోసేసుకోవచ్చు.
ఇవి వచ్చేసి అడవి ఉసిరి.
అది అలాగే ఉంటది. ఇప్పుడు కట్ చేసేసి మరి
నాటు ఉసిరి అంటారు వీటిని. వీటిని మనం చాలా మందులు, నాటు మందుల తయారీలో కూడా వీటిని బాగా యూజ్ చేస్తారనమాట. ఈ పండు చూసారా? ఏదో పప్పర్ పనస అంట. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా, నేను ఎప్పుడు చూడలే. ఇది చాలా తేలిగ్గా ఉంది. పప్పర్ పనస అంట దీని పేరు. మన అడవిలో పండింది ఇది కూడా. ఇది కూడా ఒకటి తీసుకుందాం. దీని టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి.
తీసుకుంటారా? ఎంత అడుగు?
ఎంత ఉంది? 30 రూపాయలు అంట, కేవలం 30 రూపాయలు అంట.
టేస్ట్ చూస్తే కదా తెలుస్తుంది.
చాలా ఉన్నాయి, చాలా కొత్త విషయాలు తెలుసుకున్నాను నేను. బొప్పాయి చూడండి.
కానీ మేము అంటికి మందులు వేయమండి, అన్ని నేచురల్ గానే పండుతాయి.
న్యాచురల్గా చెప్తున్నారు కదా, చూడండి.
ఆ చెట్టు మీద చెట్టు మీద ముగ్గిపోతుంటాయి.
అది.
ఇది మాకు నేచురల్గా దొరికినది. అడవిలో వెళ్ళి కోసుకొని తెచ్చి అమ్ముకుంటున్నాం. అంతే, బుట్ట 50 రూపాయలు.
Very reasonable, very very reasonable అనమాట. ఒక్కొక్క fruit 30 rupees, 40 rupees, very reasonable.
ఇవన్నీ కొండలు అవి పాడేరు అవతల ఉంటాయి.
ఉంటాయి ఇప్పుడు.
పాడేరు అవతల ఉంటాయి అవి.
తీసుకుంటారా?
ఈ చెట్టు మీద ముగ్గిపోతాయి, చూసి మరి కోస్తారనమాట.
కోస్తారు.
ఇవి బాగుంటాయి నాటుకాయలు, మందులేసినవి కావయ్యి.
నాటక మందులు కాదు, తెలియదు.
అవతల.
ఎట పోతారా?
ఇలాగే పోతారు.
ఇదేం దారా?
మా ఇల్లు అయితే అది.
అక్క వాళ్ళ ఇల్లు అంటే అది.
ఇగో మా ఆయన చీపురు పట్టుకుని ఆ ఇల్లే.
న్యాచురల్ అరుగు. ఇక్కడ అడవిలో న్యాచురల్ అరుగు అనమాట. మన ఇళ్లలో సిమెంట్తో కట్టుకుంటాం కదా, అది వీళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి అరుగు ఇది. చూద్దాం, చాలా బాగుంది. మన మంచం కంటే చాలా బెటర్గా ఉంది. ఇవి
కొయ్యి.
ఏం కోయలు పాప?
అమ్మాయి వాళ్ళు
వెదురు బొంగులతో చేశారు. పుణ్యాక్షం కూడా సూపర్గా ఉంది, చాలా బాగుంది.